శాసన మండలికైతే వస్తున్నారు, ఎలా చూస్తారు?
అది చాలా దారుణమైన విషయం. శాసన మండలిలో కూడా వాళ్ళు ఏదో ఒక పిచ్చి ప్రశ్న వేయడం, దానికి కూడా సమాధానం చెప్పడానికి మా మంత్రులు రెడీగా ఉన్నా సమాధానం ఈయన ఓపిక లేక వాకౌట్లు చేయటం వాళ్ళు చేసే పద్ధతి అది. మాట్లాడితే ప వంద సార్లు ఒక అబద్ధాన్ని చెప్పి చెప్పంగా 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 అదే నిజమైపోయిద్ది అనే ఆలోచన విధానంతో వైసీపీ ఉంది. ఇది కరెక్ట్ కాదు. అసెంబ్లీకి రాకపోవడానికి అందరికీ కారణం ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు. పద్దెనిమిది సీట్లు వస్తే కానీ ప్రతిపక్ష హోదా రాదు. ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదు మీకు. అది మీరు గమనించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకొక పక్క ఇంకొక పక్క నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, మీరు బావిలో దూకండి అని చెప్పి మాట్లాడటం, ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మేం కాదు దూకాల్సింది, సంక్షేమం చేసేవాళ్ళు, అభివృద్ధి చేసేవాళ్ళు, సంపద సృష్టించేవాళ్ళు, బడుగు బలహీన వర్గాల్ని హక్కున చేర్చుకున్న వాళ్ళని, వాళ్ళ జీవిత విధానాన్ని మార్చే నాయకులు బావిలో దూకక్కల. మీరు దూకాలి బావిలో. మూడు రాజధానుల పేరుతో రాజధానిగా రాజధానియే లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి బావిలో దూకాలి. లిక్కర్ కుంభకోణం గురించి మీరు బావిలో దూకాలి. బడుగు బలహీన వర్గాల్ని అత్యంత నీచాతి నీచంగా చూస్తూ హత్యలు చేసిన మీరు బావిలో దూకాలి. ఒక దళితుడిని డోర్ డెలివరీ చేసిన మీ ఎమ్మెల్సీని మీరు కనీసం సస్పెండ్ కూడా చేయకుండా డోర్ డెలివరీ చేసినందుకు మీరు బావిలో దూకాలి. బటన్ నొక్కి సంక్షేమ కార్యక్రమాల పేరుతో బటన్ను నొక్కి పచ్చి మోసం చేసినందుకు మీరు బావిలో దూకాలి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చెయ్యనందుకు మీరు బావిలో దూకాలి. ప్రజల్ని నమ్మించి మోసం చేసినందుకు మీరు బావిలో దూకాలి. మీ హయాంలో ముప్పై వేల మంది ఆడవాళ్ళు కిడ్నాప్ అయితే వాళ్ళ జాడ ఏంటో కూడా మీరు చెప్పలేని విధానంలో ఉన్నందుకు మీరు బావిలో దూకాలి. అంతేగాని ఈరోజు మీరు పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి మెదలకుండా కూర్చుంటే ఈరోజు ఆ అప్పులు తీర్చడంతో పాటు సంక్షేమ పథకాలు అవలంబిస్తూ, సూపర్ సిక్స్ హామీలను అవ అవలంబిస్తూ పది లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తూ దాని మీద ముందడుగు వేస్తూ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో నారా లోకేష్ గారు అహర్నిశలు శ్రమిస్తూ, మెగా డిఎస్సి పదహారు వేల మందికి టీచర్ పోస్టులు ఇస్తూ, ఎడ్యుకేషన్కి ఒక అర్థం పర్థం తీసుకొచ్చే మంత్రిగా నారా లోకేష్ గారు, అలాగే ఇతర మంత్రులు అందరూ కూడా శ్రమిస్తూ ఉంటే ఈరోజు మీరు అక్కడ దూకండి ఇక్కడ దూకండి అని మాట్లాడతారా? మీకు అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలుసా? ప్రజ పరిపాలన అంటే ఏంటో తెలుసా? వీటన్నిటికీ సమాధానం చెప్పలేక అసెంబ్లీకి అసెంబ్లీకి వస్తే సమాధానం చెప్పాల్సి వస్తుందని అసెంబ్లీకి ఎగ్గొట్టేసి ఆ నెపం మా మీద నెట్టేసేసి నువ్వు వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నీ చెంచాగాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడిస్తావా? ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఏంది వీళ్ళందరూ వచ్చి మాట్లాడేది? ఎప్పుడన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రజల్లో ఎన్నికయ్యారా?
ఒక్కసారన్నా ఒక కౌన్సిలర్గా అన్న గెలిచారా? ప్రజా సమస్యల గురించి మీకు ఏం తెలుసు? సలహాదారు పోస్టు చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా మీరు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.